ఇప్పుడు మరి మనం తెల్లవారు అంటే నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాతే మనం చదువుకున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. గడిచిన సంవత్సరం అంతా కూడా నా యేసు ప్రభువారు నన్ను, నా భార్య బిడ్డలను, నా ప్రభు ఇచ్చిన సంఘాన్ని తన సిలువు చాటును మరుగుపరుచుకొని మరలా ఈ నూతన సంవత్సరంలో మొట్టమొదటి దినాన్ని నా ప్రభుని స్తుతించే ధన్యత నాకు, మాకు, మనకి దేవుడు దయచేశారు కనుక ఆ దేవుడైన త్రియేక దేవుడైనటువంటి పరిశుద్ధాత్మ దేవునికి నా రెండు చేతులు జోడించి నా శిరస్సు వంచి మనసారా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అలాగే ప్రియ సంగమా, మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదములు. Praise the lord, hallelujah. దేవుని యందు ప్రియులారా, మరి నూతన సంవత్సరంలో ఎంతమంది సంతోషంగా ఉన్నారు? హల్లెలూయా. చాలా సంతోషం నూతన సంవత్సరం. ముఖ్యంగా మేము కూడా సంతోషించవలసిన పని ఏంటంటే దేవుని బిడ్డలారా, కాస్తంత బలహీనత ఉన్నా దేవుడు బలమును శక్తినిచ్చాడు. అలాగే నా బిడ్డలందరూ కూడా నా ఎదుటే ఉన్నారు. అలాగే దేవుని యందు ప్రియులారా, నా బిడ్డలలో ఉన్నవారు ఎవరో కూడా బయటికి వెళ్ళదు, అందరూ నా దగ్గర ఉన్నారు. అలాగే తమ్ముడు సత్యన్న తన ఫ్యామిలీ కూడా ఇక్కడ దేవుడు ఏర్పాటు చేసినందుకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా నేను చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరికి ఎవరిని ఏర్పాటు చేయాలో నా దేవుడికి తెలుసు. మనసెరిగిన మహారాజు దేవుని బిడ్డలారా. అలాగే నేను మొన్న మధ్యాహ్నం గగనేడి ఎక్కడ ఉన్నాడు అంటే ఏమో నాకు తెలియదు అన్నారు. చివరికి వాడు కూడా వచ్చాడు ఇక్కడికి. చాలా సంతోషం దేవుని బిడ్డలారా. ఇక్కడ నా బిడ్డలందరూ ఉన్నట్టే, ఇంకా చాలా సంతోషం. ప్రియమైన దేవుని యందు ప్రియులారా, ఎందుకు సంతోషం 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 అంటున్నానంటే, పండగలకి తండ్రి దగ్గరికి బిడ్డలందరూ రావాలి. పండగ దినాలకి కబురు పెడతాం, రండి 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 అని అందరూ వచ్చారు. రాత్రి కూడా దేవుని బిడ్డలారా, తమ్ముడు జకరీ వచ్చి, నేను అనుకున్నాను ప్రభువా, రక్షణ కూడిక, రక్షణ దినము కనీసం నా కుమార్తెతో పాటు నా కుమారుడు కూడా ఉంటే బాగున్నేమో అని. సడన్గా ప్రత్యక్షమయ్యాడు. నేను కళ్ళు తెరిచి చూసేటప్పుడు ఇద్దరు బిడ్డల మీద చేసి ప్రార్థన చేశాను. అలాగే యోసేపు కూడా ప్రార్థన చేయించుకున్నాడు. దేవుని ప్రియులు, నాకు చాలా సంతోషం అనిపించింది. ప్రభువు కాస్తంత సమయం ఇస్తాడు, ఆ సమయంలోనే మనము ముందుకెళ్ళిపోవాలి తప్ప తొందరపాటు నిర్ణయాలు ఇప్పుడు కూడా మనము తీసుకోకూడదు. దేవుని ప్రియులారా, నాకు చాలా సంతోషం సంతోషం సంతోషం. మీకు సంతోషమేనా? నాలాగా సంతోషం సంతోషం సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని యందు ప్రియులారా, ప్రభు ఇచ్చిన మహాధన్యత ఏంటంటే 128వ కీర్తన రాత్రి అద్భుతమైన కీర్తన. దాన్ని బట్టి నేను వెళ్ళిన తర్వాత ధ్యానించుకుంటుంటే దేవుని బిడ్డలారా, ఎక్కడా ఈ కీర్తనాకారుడు ఎలా రాశాడయ్యా బాబు ఈ 128వ కీర్తనని అని గొప్ప ఆనందం అనిపించింది నాకు దేవుని బిడ్డలారా. 128వ కీర్తన మజాకా, ఒకటా రెండా, ఎన్ని ఇమిడి ఉన్నాయండి అందులోని ఆ 128వ కీర్తనలోని.
ఒకసారి చదువుకుందాం దాన్ని.
యెహోవాయందు భయభక్తులు కలిగి
యెహోవా యందు భయభక్తులు కలిగి,
ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు.
ఆమేన్. ఏమిటి ఆయన త్రోవ? ఏమిటి ఆయన త్రోవ ఏంటండి? మార్గము, సత్యము, జీవము, ఈ మూడే త్రోవలు.
జీవము.
ఆయన త్రోవలో ఇమిడి ఉన్న విశేషమైన అద్భుతం ఏంటంటే ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. ఈ మూడు కూడా దేవుని బిడ్డలారా మనం అనుసరిస్తే తర్వాత ఏం జరుగుతుందో కూడా అందులో చెప్పాడు.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము.
నిశ్చయముగా, ఆమేన్. చూడండి దేవుని బిడ్డలారా, వారు కష్టపడింది, నూతన సంవత్సరంలో చెప్తున్నాను, వారు కష్టపడింది వారు భుజించడానికి కూడా అవకాశం ఉండదు. లేదు. అంతస్తుల బిల్డింగ్ల, ఎకరాంస్ ఎకరాంస్, 100 ఎకరాలు, 200 ఎకరాలు, 200 ఎకరాలు. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ నూతన సంవత్సరం 2025 సంవత్సరంలో చేరే మనలో ఉన్న ధనాగర్వం పోవాలి, ఆస్తి అహంభావం పోవాలి. మనకి ఏది వద్దు, నా ప్రభు ఉన్నాడని ముందుకు రావాలి. ఆమేన్. మనకి ఏది వద్దు, నా ప్రభు నాకు ఇచ్చాడు 128లో నా కష్టార్జిత, నా చేతుల కష్టార్జిత నేను భుజిస్తానంట అని చెప్పుకొని నిన్ను ఈ 2025 సంవత్సరం అంతా కూడా అదే పట్టుకొని మనం ప్రార్థన చేయాలి. ఇదే సంభాషణ మీకు, మరొకటి వాక్యం ఏం లేదు ఈరోజు మీకు. ఎందుకు చెప్తున్నానంటే దేవుని యందు ప్రియులారా, ఆయన త్రోవలు యందు నడిచేవారు ధన్యులట. ఇప్పుడు దారి తెన్ను లేకుండా కొంతమంది వెళ్ళిపోతూ ఉన్నారు. దారి లేదు, తెన్ను లేదు, భాషార్థం దారి తెన్ను లేకుండా తిరుగుతున్నాడు. వాడిని ఏమంటారు చెల్లి? పిచ్చోడు అంటారు. అవునా? దారి తెన్ను లేకుండా అటు పరిగెట్టి ఇటు, ఇటు పరిగెట్టట్టు, అటు అటు పిచ్చి తుప్పలు ఉన్నాయి, ఇటు ఎన్నో ముండ్ల కంపలు ఉన్నాయి, ముండ్ల కంపలు పిచ్చి తుప్పలు ఇన్ని ఉన్నాయి. మరి అటు ఇటు తిరుగుతున్నావు ఎలాగా? నా ప్రభు అంటున్నాడు ఆయన త్రోవలు యందు నడుచువారు ధన్యులని. మరి ఆయన త్రోవను ఎంచుకోరే. ఆయన త్రోవ మంచి మార్గం కదా, ఆయన త్రోవలో సత్యం ఉంది కదా. ఆమేన్. ఆయన త్రోవలోని సత్యం ఉంది. ఈ మార్గము సత్యమును అనుసరిస్తే మీకు రావాల్సిన జీవం ఉంది కదా. మూడు ఇమిడి ఉన్నాయి ఆయన త్రోవలోని. అది ఎంచుకోరే, ఆలోచించరే. నేను బైబిల్ తెలిసిన వారి గురించిను, బైబిల్ చదువుకున్న వారి గురించిను, బాప్తీసం తీసుకున్న వారి గురించి చెప్తున్నాను. నూతన సంవత్సరంలో వారికే చెప్తున్నాను ఈ ప్రసంగం.
బయట వారికి తెలియదు. బయట వారికి ఎందుకు తెలియదు అంటే దేవుని బిడ్డలారా, ఈ విశేషం వాళ్ళకి తెలియదు కనుక, ఈ 128వ కీర్తన వాళ్ళకి తెలియదు కనుక, ఈ 128వ కీర్తనలో ఉన్న సంబరం ఉంది కదా, అందులో సంబరం, మంచి సంబరం, ఆ సంబరాలు వాళ్ళకి తెలియదు కనుక, ఆ సంబరాలు ఆకాశానికే అందుకున్నాయని సంగతి వాళ్ళకి తెలియదు కనుక, మన ఇష్టానుసారి త్రోవలో వెళ్ళిపోతే ఈ త్రోవ మంచిదని అనుకుని వెళ్ళిపోతాం. అది తప్పు అంటున్నాడు దేవుడు, అది పొరపాటు. నీ ఇష్టానుసారంగా త్రోవలో నడుచుకొని వెళ్ళిపోతే గాఢాంధకారం లోయ ఉండొచ్చు, భయంకరమైన అరణ్యం ఉండొచ్చు, ఆ అరణ్యంలో క్రూర మృగాలు ఉండొచ్చు, దేనికో దానికి ఆహుదైపోతావు. అవునా? దేనో దాని విషయంలో ఆహుదైపోతావు. మరి ఈ మార్గాన్ని ఎంచుకుంటే ఏదేమైనాను అన్నా నువ్వు మంచి మార్గాన్ని ఎంచుకున్నావు అన్నా అన్నాడు ఒక వ్యక్తి. ఉదయం ఫోన్ చేసి, రాత్రి ఫోన్ చేశానన్నా లిఫ్ట్ చేయలేదు మీరు అంటే, చర్చిలో ఉన్నాను తమ్ముడు, మరి నేను రాత్రి తెల్లవారుజామున 3 అయింది, ఉపవాసాలతో ఉన్నాము అని. ఉపవాసాలంటే అన్నా ఎలాగా అని అంటే, మంచినీళ్ళు తాగి ఉంటాం తమ్ముడు అని. ఇదేంటి మరి మధ్యలో ఇంకేముండవా? మధ్యలో ఉంటే ఉపవాసం ఎలాగ అవుతుంది తమ్ముడు? అందరూ ఉన్నారా? అందరూ ఉన్నారు. అవునా, అంత కఠినమైన ఉపవాసమా? అవును తమ్ముడు. మరి ఇప్పుడు రాత్రికన్నా ఏమన్నా ఎంజాయ్మెంట్ ఉంటుందా? రాత్రి ఎంజాయ్మెంట్ మీకుంటుంది తమ్ముడు, మాకైతే దేవుడి సన్నిధిలో యేసు ప్రభుతో నాట్యం చేస్తాం తమ్ముడు.
హల్లెలూయా.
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 మేము యేసు